హాయ్ అండి, టిఫిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగో మినప్పిండి ఉంది కదా, నేను కొంచెం ఈ రాగిపిండి వేసి రాగిపిండి అట్లు వేస్తాను. మనం రాగిపిండి కూడా తింటే మంచిది అట్లోని దోశలోని. ఇదిగోండి, ఈ మాత్రం రాగిపిండి వేసి కొంచెం కొంచెం సాల్ట్ వేస్తాను. కొంచెం సాల్ట్ వేసాను కదా, కొంచెం మినప్పిండి, ఇది సరిపోద్ది. పక్కన మూత పెట్టేసుకుంటాం. ఇప్పుడు ఇది వాటర్ వేసుకుని మొత్తం అది కలిపి పక్కన పెట్టుకుని రాగిపిండి మినపట్లు, మనం రాగిపిండి అన్నట్లోని కొంచెం కొంచెం ఇడ్లీ పిండిలోని అలా కలుపుకోవాలా, బాగా మంచిది తింటే. ఏదో రకంగా తినాలి రాగిపిండి. మేమైతే ఎక్కువ తింటామండి, జా రాగి జావ ఎక్కువ కాసుకుంటాం కదా. ఎత్తుకో ఇప్పుడు ఇందులో మనం ఎత్తుకోం కలిపి పక్క పెట్టుకుందాం. ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం మనం. ఇలా కలిపి పక్కన పెట్టేసుకుందాం అండి. ఇదిగోండి, పిండి కలిపి పక్కన పెట్టుకున్నాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా నేను తీసుకున్నాను. ఇంకో కొంచెం జీలకర్ర కూడా వేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించి అట్ల పెట్టుకున్నాం అండి. పెట్టుకుని మనం అట్లు వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి మనం ఇందులో కలిపేసుకుందాం. అట్లు కలిపేసుకుంటేనే బాగుంటుంది మనకి. పైన అంటించుకుంటే ఊడిపోతూ ఉంటాయి, రాలిపోతూ ఉంటాయి తిరిగేసుకున్నప్పుడు. అదిని ఇలాగ వేసుకున్నాం అనుకో, కలిపేసుకుంటే బాగుంటుంది అన్నమాట. స్టవ్ వెలిగించి రేకు పెట్టాను. మనం ఇప్పుడు మినప్పిండి రాగిపిండి కలిపినట్లు వేసుకుందాం. పక్కన పెడతాను. ఇదిగోండి, రేకు కాలింది కదా, మనం అట్లు వేసుకుందాం. ఇలా వేసేసుకుంటే హెల్దీ అన్నమాట అండి. కొంచెం మినప్పిండిలో కానీ దోసపిండిలో అయినా, లేదనుకో అన్నీ కొన్ని కొన్ని పిండ్లు కొంచెం కొంచెం శనగపిండి కానీ గోధుమ పిండి కానీ మైదా కానీ వేసుకున్న అట్లు బాగానే ఉంటాయండి.
ఇదిగోండి చూసారా, రాగిపిండి కలుపుకుంటే బాగుంటాయి. రాగిపిండి మినప్పిండి కలిపినట్లు. ఇప్పుడు ఇది తీసేసుకుందామండి. ఇదిగోండి ఇంకొకటి వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుని ఒకటమ్మా
ఈ పద్ధతి బాగుందా?
వేసుకున్నాను
ఉమ్?
వేసుకుందండి అన్నాను బాబు. ఇదిగోండి తాతగారు నువ్వు ఈ అట్టు కూడా మనం తీసేసుకుందాం. ఇదిగోండి మళ్ళీ వేసాను. ఎట్లయితే చాలా హెల్దీ అట్లే అండి. మనం రాగిపిండి మా నాన్నగారు అసలు తినరండి, రా తినేవారు కాదు. నేనేం చేస్తాను చెప్పకుండా పిండిలో కలిపేసి మళ్ళీ మా అక్క దగ్గరికి వెళ్తే తినరండి. నేను ఎప్పుడూ తినలేదు, నాకు పెట్టదు మా కుమారి అంటారట. ఎవరికి ఎలా పెట్టాలో నేను పెట్టేస్తాను, మాట్లాడకుండా తినేస్తారు. ఇప్పుడు మామూలుగా మినప అట్లకి మినపట్ల కింద ఇచ్చేస్తే తినేస్తారు అన్నమాట అండి. ఇదిగోండి ఇంకొక అట్టేసాను. ఇప్పుడు మా నాన్నగారికి అనిల్కి ఇచ్చేస్తాను. ఇది కూడా కాలనిద్దాం. ఇదిగోండి రాగిపిండి అట్లేసాను, చట్నీ కూడా వేసాను. చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ రాగిపిండి అట్లు. మనం మినపిండిలో కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదిగో నాన్నబాబు తిండి, చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చితే ఒకసారి ఇలాగ రాగిపిండి అనేది కలుపుకుని వేసుకోండి, బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.